హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం కొత్తిమీర, టమాటా, పుదీనాలతోటి మంచి రుచికరమైన పచ్చడి తయారు చేసుకుందాము. ఈ కొత్తిమీర, టమాటా, పుదీనాలలో అనేక ప్రోటీన్లు, విటమిన్లు, ఖనిజాలతో పాటు మంచి యాంటీ ఆక్సిడెంట్లు కూడా ఉంటాయి. ఇది మన ఆరోగ్యానికి చాలా మంచిది. కండ్ల సమస్యలకైనా, జీర్ణ సమస్యలకైనా, ఇంకా అనేక రకమైన సమస్యలకు కూడా ఇవి మంచిగా పనిచేస్తాయి. అందుకని చెప్పి మీరు కూడా ఒకసారి ఈ కొత్తిమీర, టమాటా, పుదీనాలతోటి పచ్చడి తయారు చేసుకొని చూడుర్రి. ఇక ఈ పచ్చడి కూడా టేస్ట్ మస్తు ఉంటుంది. ఇక ఈ పచ్చడి తయారు చేయడానికి నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నంత పుదీనా, కొత్తిమీర, అట్లనే టమాటాలను కూడా శుభ్రంగా కడిగి పక్కకు పెట్టుకుంటున్నా. ఇక ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దీంట్లో 2 చెంచాల నువ్వులు, 1 చెంచా జీలకర్ర వేసుకొని తక్కువ మంట మీదనే వీటిని దూరగా వేంపుకోవాలి. వేంపుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద మళ్ళీ ఒకసారి కడాయి పెట్టుకొని దీంట్లో 2 పావుల నూనె పోసుకోవాలి. నూనె కొంచెం వేడైనాక కొన్ని కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు వేసుకొని మామూలు మంట మీద ఈ పచ్చిమిరపకాయలను దూరగా వేంపుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇక ఇప్పుడు ఇదే కడాయిలో ఒక 4 ఎండుమిరపకాయ ముక్కలు వేసుకోవాలి. అట్లనే ఒక 6-7 వెల్లిపాయలు, మనం శుభ్రంగా కడుక్కున్న పుదీనా, కొంచెం కరివేపాకు, మనం శుభ్రంగా కడుక్కున్న కొత్తిమీర వేసుకొని తక్కువ మంట మీదనే కొత్తిమీర, పుదీనా కూడా దగ్గరకు వచ్చేదాకా నూనెలో దూరగా వేంపుకోవాలి. మాడగొట్టుకోవద్దు, మాడిపోకుండా వేంపుకోర్రి. ఇక మంచిగా వేగినాక తీసి పక్కకు పెట్టుకోర్రి. ఇక ఇప్పుడు ఇదే కడాయిలో కొంచెం నూనె తక్కువ ఉంది కదా, దీనిలో మళ్ళీ కొంచెం నూనె పోసుకోవాలి. నూనె పోసుకున్నాక మన టమాటాలను ముక్కలుగా కట్ చేసుకొని కడాయిలో వేసుకోవాలి. అట్లనే చిన్న చింతపండు రెబ్బ, పావు చెంచాడు పసుపు కూడా వేసుకొని మామూలు మంట మీద ఈ టమాటాలో ఉన్న నీళ్ళన్నీ పోయి టమాటా అనేది ఒక పేస్ట్ లాగా అయ్యి కొంచెం దగ్గరకు వచ్చేదాకా ఈ టమాటాలను నూనెలో వేంపుకోవాలి. ఈ టమాటాలు నూనెలో ఉడికి దగ్గరికి వచ్చినాక తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇక అన్నిటిని వేంపుకున్నాక ఇప్పుడు ఒక మిక్సర్ గ్రైండర్ తీసుకొని దీంట్లో మనం వేంపుకున్న పచ్చిమిరపకాయలు, వేంపుకున్న నువ్వులను పోసుకొని కొంచెం కచ్చపచ్చ గ్రైండ్ పట్టుకోవాలి. ఇక వీటిని గ్రైండ్ పట్టుకున్నాక ఇప్పుడు దీంట్లో మనం వేంపుకున్న కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. అట్లనే మనం వేంపుకున్నటువంటి టమాటాలను కూడా వేసుకోవాలి. టమాటాలను వేసుకున్నాక రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని వీటన్నిటిని మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చపచ్చ గ్రైండ్ పట్టుకోవాలి. గింతే మనకు కొత్తిమీర, పుదీనా, టమాటా పచ్చడి అనేది తయారైంది. ఈ పచ్చడికి పోపు అనేది అవసరం లేదు. పోపు లేకుండా తింటేనే మనకు మంచి రుచికరంగా ఉంటుంది. ఒకవేళ మీరు పోపు గిట్లా కావాలనుకుంటే పోపు పెట్టుకోర్రి. చూసిర్రు కదా కొత్తిమీర, పుదీనా, టమాటా పచ్చడి ఎంత మంచిగా తయారైందో. ఇది ఆరోగ్యానికి చాలా చాలా మంచిది. మీరు ఖచ్చితంగా ఒక్కసారైనా ఈ కొత్తిమీర, పుదీనా పచ్చడిని తయారు చేసుకొని చూడుర్రి. రుచి కూడా మస్తు మంచిగా ఉంటుంది.